రేవంత్ రెడ్డి గారు తనకు తాను పెన్షన్ పెంచి ఇచ్చే పరిస్థితులు కనిపించట్లేదు. మన తరపున ఎవరు కూడా పెన్షన్ పెంచమని చెప్పి ఎవరు అడగట్లేదు. ఈ రెండు విషయాలు గమనించండి మీరు. రేవంత్ రెడ్డి గారు తనకు తాను పెన్షన్ పెంచిచ్చే పరిస్థితులు కనిపించట్లేదు. కొత్త పెన్షన్లు మంజూరు చేసే పరిస్థితి కనిపించట్లేదు. అయినప్పటికీ ఏ పార్టీ వాళ్ళు కూడా పెన్షన్ పెంచమని అడగట్లేదు. దానివల్ల మనమే నష్టపోతున్నాం కనుక మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఇక్కడికి వచ్చిన మీరే ఒక్కసారి hyderabad రండి. రేవంత్ రెడ్డి గారు పెన్షన్ పెంచుతాడా, కొత్త పెన్షన్ ఇస్తాడా, లేదా రాజీనామా చేసి ఇంటికి వెళ్తాడా? పెన్షన్ పెంచిస్తాడా, కొత్త పెన్షన్ మంజూరు చేస్తాడా, లేకపోతే రాజీనామా చేసి ఇంటికి వెళ్తాడా?